Hi, welcome back to our channel SaRiGaMaLu. ఇది నా గుండె చప్పుడు. నేను భవానీ. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు ఒక యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏఎంసీ కుక్వేర్లో ఒక చుక్క నూనె లేకుండా, నీళ్లు లేకుండా నేను మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేసి చూపిస్తాను. ఇది రోస్టర్ అండి. 24 సెంటీమీటర్స్ విడ్త్ ఉంటుంది ఈ గిన్నె. ఈ రోస్టర్లో చేసి చూపిస్తాను. దేని మీద అనుకుంటున్నారు? రెగ్యులర్గా స్టవ్ మీద కాకుండా నా దగ్గర నవజీనియా ఉందండి. ఇది ఏఎంసీ వారిదే. ఇది ఇండక్షన్ స్టవ్ లాగా అనమాట. కానీ ఇది బేకరీ కూడాను. ఇందులో కేక్స్, బిస్కెట్స్ బేక్ చేసుకోవచ్చు. దాని మీద కుక్ చేసి చూపిస్తాను. ముందుగా గిన్నె పెట్టి ఆన్ చేసి మనం కొంచెం ప్రీ హీట్ చేసుకోవాలి. అంటే 60 డిగ్రీస్ వరకు వచ్చే వరకు ప్రీ హీట్ చేయాలన్నమాట గిన్నెని. అప్పుడు దాకా ఈలోపు కావాల్సినవన్నీ కూడా అరేంజ్ చేసుకుందాం. ఇప్పుడు 60 డిగ్రీస్కి ప్రీ హీట్ అయ్యింది. తర్వాత మూత తీసి మనం ఏం ఆయిల్ వేయలేదు, ఏం వేయలేదు, చూస్తూనే ఉండండి. ఇంకా ఒకటొకటిగా వెజిటేబుల్స్ వేస్తున్నాను నేను. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసాను. దాని తర్వాత ఒక్క సెకండ్ పాటు అట్లా ఉంచితే ఒక నిమిషం అది చక్కగా ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అవుతాయి అన్నమాట. అప్పుడు వన్ బై వన్ కూరగాయలన్నీ కూడా మనం వేసేయచ్చు. చూస్తున్నారు కదా, ఒక చుక్క నూనె నీళ్లు ఏమీ లేవు, ఉట్టి ఉల్లిపాయలే ఉట్టి గిన్నెలో వేస్తున్నాను. తర్వాత ఆలుగడ్డ, కొంచెం చామగడ్డ ఒకటే వేసాను. తర్వాత క్యారెట్లు, ఇట్లా వన్ బై వన్ మనం ఏమేమైతే వేయదలుచుకున్నామో అవన్నీ అనమాట. చూడండి, అప్పుడే గిన్నె వేడెక్కింది, పొగొస్తూనే ఉంది. అవన్నీ వేసి ఒక అర నిమిషం అలా మూత పెట్టి పెట్టాలి. ఈలోపు అవి మగ్గుతూ ఉంటాయి. తర్వాత క్యాప్సికమ్ వేసుకున్నాను నేను. అది కూడా వేసాక ఒకసారి తిప్పి మళ్ళీ మూత పెట్టేసేయాలి. చక్కగా ఆ సెగకే, సన్న సెగనే పెట్టుకోవాలన్నమాట. అంటే అందులో 1 నుంచి 6 వరకు ఉంటాయి పాయింట్స్, 3లో పెట్టాను నేను. తర్వాత ఇప్పుడు వచ్చి పచ్చి బఠానీలండి నానబెట్టినవి, అవి కూడా వేసేసాను. చూడండి, ఎక్కడా కూడా నేను ఎటువంటి నీళ్లు నూనె వేయట్లేదు. ఏఎంసీ కుక్వేర్ ఏంటంటే మందంగా ఉంటాయి కాబట్టి, అడుగున బేస్ చాలా మందంగా ఉంటుంది కాబట్టి తొందరగా మాడవన్నమాట. ఇప్పుడు చూడండి, కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా దానికి కూరకు సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ అలాగా వేసుకుని మళ్ళీ తిప్పేసి మూత పెట్టి పెట్టేశాను. అయితే ఇదేంటంటే ఈ బేస్ని అక్యుథెరమ్ బేస్ అంటారు. ఇది 16 అలైస్తో, అంటే 16 రకాల లోహాల సమ్మేళనాలతో అది తయారై ఉంటుంది. అది మగ్గుతూ ఉండే లోపల ఉప్పు అది వేసాను కదండి, మగ్గుతూ ఉంటుంది కూర. ఈ లోపల నేను కొంచెం అల్లం, వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ కూడా దంచి పెట్టుకుంటున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను చూడండి, వేసి దంచుతున్నాను. అది దంచిన తర్వాత ఈలోపు అది మెత్తగా మగ్గుతూ ఉంటుందన్నమాట. ముక్కలు మగ్గే లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకోవాలి. రెడీ అయింది, దంచాను. ఇప్పుడు చూడండి, మూత తీసి చూద్దాము. చూడండి, చక్కగా ఎట్లా అడుగంటుకోకుండా నీట్గా మగ్గుతున్నాయి అన్నమాట ముక్కలు. ఉప్పు పసుపు వేసి పెట్టాం కదా, చక్కగా మగ్గుతున్నాయి. ఇప్పుడు చూసుకుని అందులోకి తగినంత కారం, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కూడా వేసేసుకుందాము వన్ బై వన్.
ఇదేంటంటే ఆక్యుథెర్మ్ బేసే కాకుండా దీనికి విజియోథెర్మ్ అని ఉంటుంది. ఆ మూతకుంది చూసారండి, అందులో మనం విజన్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. మూత పైన బిగించిన ఈ విజియోథెర్మ్ వల్ల ఉపయోగం ఏంటంటే లోపల గిన్నెలో ఎంత టెంపరేచర్లో కుక్ అవుతుంది అనేది మనకు అర్థమవుతుంది అనమాట. పైన టెంపరేచర్లో చూపిస్తూ ఉంటుంది. అయితే ఏఎంసీ కుక్వేర్లో ఉన్న ఒక బెనిఫిట్ ఏంటంటే మనకి నీటి మరుగు స్థానం 100 కదండి, అక్కడ దాకా మరిగే వరకు ఉంచకుండా 98 డిగ్రీస్ లోపలనే కుక్ అవుతూ ఉంటుందన్నమాట. మరి మరిగే స్థానంలో ఏమవుతుంది, అందులో ఉండే విటమిన్స్ మినరల్స్ పోతాయి కదా ఎప్పుడైతే మరుగు స్థానానికి వస్తుందో, అది జరగకోకుండా అనమాట. ఇప్పుడు చూడండి, తగినంత కారం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను నేను. సో లోపల ఎంత ఉడుకుతుందని చూసుకుంటా వండుకోవడం అనేది ఒక తెలివైన పని కదండి. వేరే కుక్వేర్లో అలాంటివి జరగదు. అయితే ఒకటి ఇక్కడ నిశ్చయంగా చెప్పదలుచుకున్నది, గ్యారంటీగా చెప్పేది ఏంటి అంటే 98 డిగ్రీస్కి వచ్చే వరకు లోపల గిన్నె లోపల పదార్థాలు మాడవన్నమాట. దాని తర్వాత 98 డిగ్రీస్ తర్వాత ఏదైతే 2 డిగ్రీస్ ఉంటుందో 100కి, అది దాన్ని బయటికి రిలీజ్ చేస్తుంది. నేను కొంచెం మాయిశ్చర్ కోసం కొద్దిగా ఒక స్పూన్ పెరుగు వేసాను. చూస్తున్నారు కదా నేను ఎంత వేసాను, అంత కూరంతా మగ్గిపోయిన తర్వాత కొంచెం పెరుగు వేసాను. అంటే బైండింగ్ మనకు ముద్ద కలుపుకోవడానికి రావాలి కదండి, అందుకోసం చెమ్మ కోసం అని చెప్పేసి కొంచెం పెరుగు వేసాను. పెరుగుతోటి ఏంటంటే మంచి కమ్మదనం వస్తుంది కూరకి. మళ్ళీ మూత పెట్టేశాను, ఆ ఆవిరిలోనే అది ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు చూడండి ఆవిరి బయటికి వెళ్తుంది అంటే 98 లోపల ఉంది, 2 డిగ్రీస్ బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఇక కూర దగ్గరకు వచ్చేసింది. నేను కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసేసి కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి దించేసుకుందాం. కూర అంతా చక్కగా దగ్గరకు వచ్చింది, మగ్గిపోయింది. ఇప్పుడు ఉడికిందో లేదో కూడా మనం ముక్క చిదిమి టెస్ట్ చేసుకోవచ్చు. అయితే ఏఎంసీ కుక్వేర్లో మనం ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, ఇది చెప్తున్నాను కదండి, హై గ్రేడ్ స్టీల్ అనమాట. ఇది non conductive and non reactive. దాని అర్థం ఏంటంటే ఈ గిన్నె తయారు చేసిన లోహాన్ని ఫుడ్ పీల్చుకోదు, ఫుడ్లో ఉండే రసాన్ని గిన్నె పీల్చుకోదు. అల్యూమినియంలో అయితే అలా జరగదు కదా, మనం ఏది వండినా సరే గిన్నె పీల్చేసుకుంటుంది అల్యూమినియం గిన్నె. ఈ దీంట్లో అట్లా జరగదనమాట. అందుకని ఇది non conductive and non reactive అనమాట. అందుకని ఇదే గిన్నెలో మనం స్వీట్ చేసుకోవచ్చు, ఇదే గిన్నెలో కూర తీసేసి కడిగి పాలు కూడా కాసుకోవచ్చు అనమాట. పాలు విరిగిపోవడం అలాంటిది జరగదు. Non conductive and non reactive. ఇది హెల్త్కి చాలా చాలా మంచిది. ఇందులో ఉన్న ఎటువంటి విటమిన్స్ మినరల్స్ బయటికి పోవు కాబట్టి చాలా నమ్మకంతో దీన్ని మనం కొని మన ఇంట్లో వాళ్ళ కోసం, మన కోసం, మన ఆరోగ్యాని కోసం ఏఎంసీ కుక్వేర్ని మనం వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, ముక్కలన్నీ కూడా చిదిమి చూస్తున్నాను, అన్నీ కూడా చక్కగా ఉడికాయి. మీరు కావాలంటే ఈ కూరలో టమాటాలు కూడా వేసుకోవచ్చు. నేను పిల్లలు వద్దన్నారని వేయలేదు. ఇదిగో చూడండి, ఏమీ అడుగంటుకోకుండా కూర రెడీ అయిపోయింది. పిల్లలకి పెట్టాను, చాలా టేస్టీగా ఉంది. వాళ్ళు ఎంతో సంతోషంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.